విజయవాడలో గతంలో ఎప్పుడూ లేనంత వరదతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారని మంత్రులు తెలిపారు. వరద ప్రాంతాల్లో మొదటి రోజు ప్రజలను రక్షించేందుకు వెళ్లిన బోట్లు, ట్రాక్టర్లు బోల్తా పడ్డాయన్నారు. వరద బాధితులందరికీ సరిపడా ఆహారం, తాగునీరు, పాలు, బిస్కెట్లు, పండ్లు అందించేలా సీఎం చంద్రబాబు అన్ని చర్యలు తీసుకున్నారని మంత్రి నారాయణ తెలిపారు. ఇప్పటి వరకు 80% వరద తగ్గిందని మంత్రి సవిత అన్నారు. వరద బాధితులకు రేపటి నుంచి నిత్యావసరాలు పంపిణీ చేయాలని సీఎం ఆదేశించారని మంత్రులు వెల్లడించారు. నగరంలో వరద తగ్గిన ప్రాంతాల్లో జరుగుతున్న పారిశుద్ధ్య పనులను మంత్రులు నారాయణ, సవిత పరిశీలించారు.
రాష్ట్రంలోని మున్సిపల్ కమిషనర్ అందరినీ పిలిపించాం, వాళ్ళ ఎంప్లాయీస్ని కూడా తీసుకొచ్చాం. 10,000 మందిని ఈరోజు, 10,000 మందిని యాక్చువల్గా ఈరోజు ఈ యొక్క వర్క్ కోసంగా శానిటేషన్ కోసం పెట్టాం. అన్ని వీధుల్లో చేస్తున్నారు. దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ కూడా అన్ని ప్లేసుల నుంచి తెప్పించాం. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈరోజు సాయంకాలానికి ఎక్కడైతే వాటర్ లాగింగ్ అయిపోయిందో, వాటర్ వెళ్ళిపోయిందో ఆ ఏరియాలో ఉన్న సిల్ట్ తీసేయాలి. రోడ్ల మీద ఉన్న బురద తీసేసి ఫైర్ ఇంజిన్ల ద్వారా అది క్లీన్ చేయటం, ఇళ్లలో బురద ఉంటే ఇళ్లలో కూడా క్లీన్ చేయటం చేయాలా. మున్సిపల్ శాఖ అధికారులందరినీ రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను, ఇది చాలా సఫర్ అయ్యారు ఈ యొక్క వరదల వల్ల. చాలామంది చాలా సఫర్ అయ్యారు. ఎంత సఫర్ అయ్యారంటే, ఇప్పుడే నేను ఒక ఇంట్లోకి పోతే, సార్ 2 రోజులు నేను మంచం మీదే ఉన్నాను, మంచం మీద దిగలేదన్నారు. ఫుడ్ ఎలా చేశారంటే, ఫుడ్ సార్ ఉన్న వాటర్నే తాగాము, మీరు ఏదో పంపించారు, ఆ పంపించిన వాటితో సర్దుకున్నాము. నేను అధికారులందరికీ, మున్సిపల్ అధికారులకి, అదర్ అధికారులకు కూడా చెప్తున్నాను, దీన్ని మన సమస్యగా మన ఇంట్లో వస్తే మనం ఎలా సఫర్ అవుతామో ఆ విధంగా చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
చంద్రబాబు నాయుడు గారు స్క్రీనింగ్ చేస్తూ ఇక్కడ ఉన్న ప్రజలందరికీ అన్ని సౌకర్యాలు అందజేశాం. ఎలాగంటే ఉదయంనే పాలు, బిస్కెట్, ఒక పక్క మంచినీళ్ళు ఇస్తూ మళ్ళీ బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేసాం, మళ్ళీ లంచ్ అరేంజ్ చేసాం, మళ్ళీ డిన్నర్ కూడా అరేంజ్ చేసాం. అవసరం అనుకున్న చోట్ల మెడికల్ క్యాంప్స్ కూడా పెట్టాం. ప్రతి సచివాలయంలో కూడా ఈరోజు మెడికల్ క్యాంప్స్ పెట్టాం. మరి ఈ రోజు ఉదయం కూడా ఎక్కడైతే వాటర్ తగ్గాయో అక్కడంతా ఆల్రెడీ మున్సిపాలిటీ వేరే జిల్లాల నుంచి కూడా మున్సిపాలిటీ కమిషనర్ని పిలిపించాం. అదేవిధంగా కార్మికులను కూడా తీసుకొచ్చాం. అప్పుడే పనులు కూడా మొదలు పెట్టారనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. రేపటి రోజు ఈ రోజు కూడా అన్ని సదుపాయాలు ప్రజలందరికీ చేస్తున్నాం. ఎక్కడైతే పోలేమో అక్కడ ఎక్కడైతే వాటర్ ఎక్కువ ఉందో, గత 3 రోజులుగా ఎక్కడైతే వాటర్ ఎక్కువ ఉందో అక్కడ హెలికాప్టర్తో కూడా చంద్రబాబు నాయుడు గారు ఫుడ్ అందించారు. అదేవిధంగా డ్రోన్ల ద్వారా కూడా అందజేశామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. కొన్ని చోట్ల ఇంకా బోట్లు కూడా పెట్టి ప్రజలకు ఏం అవసరమో వాళ్ళు వచ్చిపోవడానికి కూడా బోట్లు కూడా ఏర్పాటు చేశామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.